రాజసం ఉట్టిపడే నటన, అద్భుత హావభావాలు, స్పష్టమైన వాక్పటిమ సురభి కళాకారుల సొంతం. సురభి తెలుగు నేలకే కాదు, తెలుగు వారుండే ప్రపంచ దేశాల్లో పరిచయం అక్కర్లేని నాటక సమాజం. తాత ముత్తాతల నుంచి గజ్జెకట్టే రంగస్థలాన్ని రమణీయం చేశారు. కళామ తల్లి నొసటన తిలకమై మెరిసి 140 ఏళ్ల చరిత్రను లిఖించారు. కళను బతికించేందుకు రోజు చస్తూ బతుకుతున్న కళాకారులు మూగబోయిన రంగస్థలం సాక్షిగా ఉబికి వస్తున్న కన్నీటి ఊటలను ఆపుకుంటూ ఆపన్న హస్తం కోసం ఎదురుచూస్తున్నారు. ఎన్నో సంక్రమం కలిగించే దృశ్యాలను ప్రదర్శించటం సురభి కళాకారులకే సొంతం. అంతరించిపోతున్న నాటక కళారంగంపై YK TV special story.
Surabhi నాటక మండలి తెలుగు రాష్ట్రాలకు పరిచయం అక్కర్లేని పేరు. ఊరి జాతరలోనూ లేదా ప్రత్యేక సందర్భాల్లోనూ సురభి నాటకాలు వేయిస్తున్నారంటే చాలు ఊళ్లకు ఊళ్ళు ఎడ్లబండి కట్టించుకొని మరీ వచ్చేవాళ్ళు. అంతటి స్థాయిలో తెలుగు ప్రజల హృదయాల్లో ముడిపడిపోయిన సురభి నాటక మండలి ప్రస్తుతం నిరాదరణకు గురవుతోంది. సినిమాలు, మెటావర్స్, VR, AR అంటూ టెక్నాలజీ డెవలప్ అయిన తర్వాత నాటకాలే జీవితంగా బతికే వీరి కళ ప్రజలకు అవసరం లేకుండా పోయింది. సురభి కళాకారులు చేసే నాటకాల్లో కట్స్, రీటేక్స్ ఉండవు. ఎంత క్లిష్టమైన డైలాగ్ చెప్పాలన్నా, ఎంత కఠినమైన పాటను పాడాలన్నా సింగిల్ టేక్లో వాళ్లే చెబుతారు. చుట్టూ పందిరి, live sound and visual effects, ఒకే వేదికపై విభిన్న రకాల పాత్రలతో సురభి కళాకారులు చేసే సందడి అంతా ఇంతా కాదు. అసలు సురభి నాటక మండలి ప్రదర్శించే నాటకాలలో చారిత్రక అంశాలు, పౌరాణికాలు, సామాజిక అంశాల ఆధారంగా ఉంటాయి. మాయాబజార్, లవకుశ, పాతాళ భైరవి, హరిశ్చంద్ర కథ, సతీ సావిత్రి, పాండవ వనవాసం వంటి నాటకాలు ప్రేక్షకుల ఆదరణ పొందాయి. ఈ పరిస్థితులను చక్కదిద్దేందుకు తమ వంతు కృషి చేస్తున్నారు సురభి డ్రామా థియేటర్ సభ్యులు. నాటకమే తమ బతుకు తెరువుగా భావించే సురభి కుటుంబం తమ పూర్వీకులు అందించిన ఈ కళారూపాన్ని కొనసాగించేందుకు సమిష్టిగా కృషి చేస్తున్నారు. సురభి కళాకారులు చేసే నాటకాలలో చాలా ఏకాగ్రతతో చేస్తారు. ఎంతటి క్లిష్ట పరిస్థితులు ఎదురైనా నాటకాన్ని మాత్రం ఆపరు. తమ పూర్వీకులు అందించిన కళను ఇప్పుడు భవిష్యత్ తరాలకు అందించేందుకు సురభి నాటక కళాకారులు కృషి చేస్తున్నారు. చిన్న పిల్లల నుంచి పెద్దవారి దాకా అందరూ నాటక రంగంలో ప్రత్యేక గుర్తింపు సాధించాలని కష్టపడుతున్నారు. ప్రతి ఒక్కరూ తమ వంతు బాధ్యతగా భావించి ఈ కళను ముందుకు తీసుకెళ్లడానికి కృషి చేస్తున్నారు. సురభి నాటకాలను కొనసాగించడంలో యువత కూడా ముఖ్య పాత్ర పోషిస్తున్నారు. చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు ప్రతి ఒక్కరూ సురభి నాటకాలను ప్రదర్శిస్తూ వీక్షకుల ప్రశంసలు పొందుతున్నారు. 140 ఏళ్లుగా పౌరాణిక జానపద నాటకాలను ప్రదర్శిస్తూ సురభి కళాకారులు నాటక రంగానికి సేవలు అందిస్తున్నారు. సురభి నాటకాలు అంతరించిపోవడంతో నాటక కళాకారుల బ్రతుకులు, బాధలు, గాథలు వర్ణనాతీతంగా మారాయి.
నేను ఎస్ఐ అవార్డులను, కళారత్న స్టేట్ అవార్డు మరియు రంగస్థల కళాద్రోణ స్టేట్ రాష్ట్ర అవార్డు ఎన్నో కైవసం చేసుకున్నాను. అదృష్టంగా భావిస్తాను. సురభి అంటే 1885లో స్థాపితమైన సురభి సంస్థ నేటికి 141 సంవత్సరము గడుస్తుంది. 41 డిసెంబర్ 41 ప్రవేశించింది. సురభి అనగానే ఇది పూర్వం నుంచి వస్తున్న సంప్రదాయం. ఆ సంప్రదాయాన్ని మేము పోగొట్టకుండా ఈ నాటక ప్రక్రియను ముందుకు తీసుకుపోవాలని, ఉన్న సమాజాలన్నీ పోగా కూడా ఉన్న ఈ సమాజాన్ని ముందుకు తీసుకెళ్లాలని పెద్దలు కొంతమంది మా శ్రేయోభిలాషులు మాకు చెప్పడం వల్ల ఈ సమాజాన్ని ఇంతవరకు కూడా మేము ముందుకు తీసుకుపోతున్నాము. రంగస్థలమే మా వృత్తిగా భావిస్తాము, రంగస్థలమే మా జీవనంగా భావిస్తాము. జనన మరణ రంగస్థలమే జరుగుతుంటాయి. వృత్తి ప్రవృత్తి కూడా నాటకరంగమే. నాటకరంగం తప్ప మాకు ఇంకొకటి ఏది లేదు. మాకు ఎక్కడ స్థిరాస్తులు కూడా లేవు, ఆస్తులు అంటూ లేవు. ఈరోజు సురభి ఇంత పేరు ప్రతిష్టలు ఉన్న సురభి థియేటర్, ఎక్కడైనా సురభి ఒక పర్మనెంట్గా థియేటర్ వేసుకోవాలంటే ఎక్కడైనా ఎన్నో ప్రభుత్వాలను కూడా మేము అడుగుతున్నాం, అయ్యా మాకు ఒక ఎకరం స్థలం ఏంటి ఖాళీ స్థలం, అక్కడ మా రేకులతో మేము సెట్ చేసుకున్న సురభి థియేటర్ నిర్మించుకొని అందులో మేము ఉంటూ మేము నిత్యము నాటకం ప్రదర్శిస్తాం. ఆ నాటకానికి కావాల్సిన మీరు పోషణ మీరు చూడండి, నాటకం వేసే బాధ్యత మాది. దీన్ని ముందు జనరేషన్ వారికి కూడా దీన్ని నేర్చుకోవడం జరుగుతుంది. ముందు సురభి అంటే ఇలా ఉందని చెప్పి అందరూ తెలుసుకోవడం జరుగుతుంది చెప్పి మేము ఎంతో ప్రభుత్వాలకు మొరపెట్టుకుంటున్నాము. కానీ మా మనిషి బూడిద చిత్రపు రంగులు అయినట్టు ఎక్కడ కూడా జరగటం లేదు.
1885లో సురభి రామలింగయ్య సురభి నాటక మండలిని స్థాపించినప్పుడు కేవలం పల్లె జాతరలలో మొదలైన ఈ ప్రయాణం నేడు ఆన్లైన్ ద్వారా అంతర్జాతీయ ప్రేక్షకులను కూడా విశేషంగా ఆకట్టుకుంటోంది. తరతరాలుగా నాటక కళాకారుల కుటుంబంలో ప్రతి ఒక్కరూ తమ బాధ్యతగా భావించి నాటక రంగంలో అంకితమై పనిచేస్తున్నారు. కరోనా కాలంలో స్టేజ్ మీద ప్రత్యక్ష ప్రదర్శనలు సాధ్యం కాకపోవడంతో సురభి నాటకాలను ఆన్లైన్ ద్వారా ప్రదర్శించడం ఒక కొత్త సవాలుగా నిలిచింది. కళాకారులందరూ నాటక రంగంపైనే ఆధారపడి జీవిస్తున్నారు. అయితే మారిన కాలానికి అనుగుణంగా నేటి యువతరానికి అర్థమయ్యేలా నాటక ప్రదర్శన చేస్తున్నారు. సినిమాలు, టీవీల రాకతో నాటక రంగానికి ఆదరణ తగ్గుతోంది. తరతరాలుగా ఇదే వృత్తిని నమ్ముకొని నాటకాలు వేస్తున్నా తమ గోడును ఎవరూ పట్టించుకోవడం లేదని వాపోతున్నారు. ప్రభుత్వం సురభి కళాకారులపై దృష్టి సారించి తగిన సౌకర్యాలు కల్పించాలని కోరుతున్నారు. నాటక ప్రదర్శనలకు అవసరమైన స్థలాన్ని కేటాయించాలని కోరుతున్నారు.
Please subscribe to YK TV Network.
Please subscribe to YK TV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.